వ్యాప్తంగా గురుకులాలను ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, ఇతర మంత్రులు సందర్శించారు. మెస్ ఛార్జీలు రిలీజ్ చేయడంతో పాటు నూతన డైట్ను ప్రారంభించారు. వివరాలు చూద్దాం. గురుకులాల బాటలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు గురుకులాలను సందర్శించారు. ఆయా జిల్లాల్లో మంత్రులు కామన్ డైట్ను ప్రారంభించారు. ఖమ్మం జిల్లా బోనకల్ పాఠశాలలో కామన్ డైట్ మెనూను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు. పిల్లల ఆహారంలో ఎక్కడా కల్తీ ఉండకూడదని, నాణ్యత లోపించినట్లు ఎక్కడ కనిపించినా కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. పొరపాటున తేడా వచ్చినా సహించేది లేదని, ఉపేక్షించే ప్రసక్తే లేదని డిప్యూటీ సీఎం చెప్పారు.
మనం ప్రపంచంతో పోటీ పడేటువంటి పౌరుల్ని తయారు చేయాలి అని అంటే చిన్నప్పటి నుంచే కేవలం విద్యాబుద్ధులు నేర్పించడమే కాదు, ఆ విద్యాబుద్ధులతో పాటు వారు మానసికంగా దేహదారుఢ్యంతో చక్కగా ఎదిగినప్పుడే ఇది సాధ్యం అవుతుందని బలంగా ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రి మండలి అందరూ నమ్మి ధైర్యం చేసి మీకోసం, ఈ బిడ్డల కోసం ఈరోజు డైట్ ఛార్జెస్ పెంచి కొత్త మెనూని ఈరోజు మీ అందరి సమక్షంలో పిల్లలతో, తల్లిదండ్రులతో, ఐఏఎస్ అధికారులందరూ, ఐపీఎస్ అధికారులు అందరూ కలిసి ప్రతి స్కూల్లో ఈరోజు పిల్లలతో కలిసి భోంచేస్తా ఉన్నాం.
షేక్పేట గురుకుల పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. తరగతి గదిలో డిజిటల్ బోర్డు పనితీరును పరిశీలించారు. గురుకులాల్లో విద్యార్థులు బాగా చదువుకుని రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్లో గురుకుల పాఠశాలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. పాఠశాల, కళాశాలల్లో విద్యా బోధన సమస్యలపై మంత్రి ఆరా తీశారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల విద్యార్థులు చదివే హాస్టల్స్ను బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. త్వరలో Young India integrated residential schools నిర్మించబోతున్నామని తెలిపారు. భద్రాద్రి జిల్లా దమ్మపేట మండలం గండుగులపల్లిలో గురుకుల పాఠశాలను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. ఏకలవ్య పాఠశాల విద్యార్థులతో కలిసి అల్పాహారం తీసుకున్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మాదిరిపురంలో ప్రభుత్వ వసతి గృహాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సందర్శించారు. ప్రతి నియోజకవర్గానికి నూట యాభై కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణం చేస్తున్నామని, యాభై రెండు నుండి యాభై నాలుగు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం త్వరలోనే మొదలు కాబోతున్నాయని చెప్పారు. సంగారెడ్డి జిల్లా హత్నూరలోని ఎస్సీ గురుకుల బాలుర జూనియర్ కళాశాలను మంత్రి కొండా సురేఖ సందర్శించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఆదిలాబాద్ జిల్లాలోని నేరడిగొండ గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలలో మంత్రి సీతక్క కామన్ డైట్ను ప్రారంభించారు. భూపాలపల్లి జిల్లా మైలారం గ్రామంలోని బీసీ గురుకుల బాలికల జూనియర్ కళాశాలను మంత్రులు దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు సందర్శించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఇతర గురుకులాలను ఎమ్మెల్యేలు, కలెక్టర్లు సందర్శించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. Bureau report, Doordarshan news.